అన్కంఫర్టబుల్గా ఉంది నాకు videos పోస్ట్ చేయాలి అంటే, కొంచెం కష్టం అనేది ఉంటుంది కదా. హస్బెండ్ని చూపించమని మాత్రం అడగొద్దు. Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. యాక్చువల్లీ the thing is, మనము videos అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయట్లేదు కదా. సో నాకు videos post చేయాలి అంటే అంత ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట నిజం చెప్పాలంటే. ఎందుకు ఏంటి అంటే, యాక్చువల్లీ మనం షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉంటాం కదా. సో అప్పుడు మీరు రిక్వెస్ట్ చేశారు కదా డైలీ వ్లాగ్స్ కూడా పెడితే బాగుంటుంది అని చెప్పేసి, అలా అని నేను వ్లాగింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్లో పెడుతున్నప్పుడు I feel బాగానే అనిపించింది. ఫస్ట్లో పెడుతున్నప్పుడు అయితే బాగానే అనిపించింది. కానీ వెళ్తూ వెళ్తూ ఎందుకో నాకు అంతగా మంచిగా అనిపిస్తలేదన్నమాట. ఎందుకంటే వ్యూస్ అనేది ఎక్కువ రావట్లేదు. అనుకోవచ్చు మేబీ అక్క మీరు ఇప్పుడిప్పుడే పెడుతున్నారు కదా, సో ఎందుకు అంత జల్దీ డిసప్పాయింట్ అవుతున్నారు అని చెప్పేసి. డిసప్పాయింట్ అనేది ఎట్లా అంటే, ఇప్పుడు మనకి ఫాలోవర్స్ లేకుండా మనము videos post చేస్తూ అరే వ్యూస్ లేదు అని బాధపడటం, that is different thing. మనకి ఇప్పుడు నియర్లీ వన్ థర్టీ నైన్కి ఇప్పుడు వన్ ఫార్టీ రీచ్ అవుతున్నాము సూన్, వన్ ఫార్టీ కే. సో అందులో కొద్దో గొప్ప అన్న వ్యూస్ ఉంటే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట. అరే నేను అంతగా కొంచెం కష్టం అనేది ఉంటుంది కదా, ఏ పనిలో అన్నా కష్టం అనేది ఉంటుంది. సో నేను మేనేజ్ చేసుకుంటూ పెడుతున్నాను కదా, సో వ్యూస్ అనేది సపోర్ట్ అనేది ఉంటే బాగుంటుందని అనిపించింది అనమాట. అఫ్ కోర్స్ మీ సైడ్ నుంచి నాకు చాలా సపోర్ట్ ఉంది. The thing is ఒక రిక్వెస్ట్ అంతే. రిక్వెస్ట్ అంటే ఎట్లా చెప్పాలా అన్ని అంటే మనకి వన్ ల్యాక్ ఫార్టీ సబ్స్క్రైబర్ ఉన్నా కొంత గొప్ప రీచ్ అనేది ఉంటే బాగుంటుందని. సో అప్పుడే కదా మనకు కూడా కొంచెం పెట్టాలి, వ్యూస్ అనేది ఉన్నాయి కదా అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. సో అట్లని అనుకుంటున్నాను అనమాట. ఎక్కువ వ్యూస్ రాకపోవడం వల్ల నాకు కూడా పెట్టడా పెట్టాలని అనిపించట్లేదు. సో బయటకు వెళ్తున్నాను కదా, బయట ట్రాఫిక్ సౌండ్ అనేది రావద్దు అని చెప్పేసి గ్లాసెస్ అన్నీ క్లోజ్ చేసుకొని నేను రికార్డ్ చేస్తున్నాను. ఏసీ ఆన్ చేసుకుందామంటే మనకి ఏసీ పడదు. చూడండి ఫుల్ స్వెట్ సెట్ అయిపోయాను.
మన వీడియోస్కి వ్యూస్ అనేది ఉంటేనే నాకు కూడా కొంచెం బూస్టప్ అనేది ఉంటుంది. సో ఇంకా నేను ఏదన్నా కొత్తగా చేయాలి, ఇంకా కొత్త కంటెంట్స్ ఏమన్నా చూస్ చేసుకొని చేయాలనే ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. బట్ వ్యూస్ లేకపోవడం వల్ల నేను కూడా కొంచెం డిమోటివేట్ అయిపోతున్నాను, డిసప్పాయింట్ అయిపోతున్నాను. అంతే కదా, ఏదైనా పని చేస్తున్నప్పుడు అక్కడ ఒక ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా మనకు కూడా ఆ జోష్ అనేది ఉంటుంది. సో if in case మంచి వ్యూస్ కానీ మంచిగా ఉంటే నేను కూడా ఎక్స్ప్లోర్ చెయ్యనీకి ట్రై చేస్తాను. ఇఫ్ ఏమైనా నేను ఈ కంటెంట్ చెయ్యాలి అని మీరు అనుకుంటే నాకు కమెంట్ అయితే చెయ్యండి, డెఫినెట్గా మనం అవి ట్రై చేద్దాం. బట్ ఒక రిక్వెస్ట్, హస్బెండ్ని చూపించమని మాత్రం అడగొద్దు, అది మాత్రం అవ్వదు. సో ఇంకేదైనా కంటెంట్ ఏమన్నా ఉంటే చెప్పండి, because చెప్పాను కదా యాజ్ I told uncomfortableness అనేది ఉంటుంది తనకి, అందుకని చెప్పేసి తన వీడియోలోకి రారు. సో ఈ చిన్న రిక్వెస్ట్, ఇది మాత్రం మీరు అడగకండి, నేను చెయ్యలేను. ఇంకేదన్నా కొత్త కంటెంట్స్ అక్క ఇది చేస్తే మీరు బాగుంటుంది అని అనుకుంటే డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి, నేనైతే అది ట్రై చేస్తాను చెయ్యనికి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఒక షాపింగ్ వ్లాగ్ అనమాట. ఏం లేదు, ఆల్ ఆఫ్ సడన్గా షాపింగ్ వ్లాగ్ అనేది చేస్తున్నాను. Because ఫర్దర్గా ఇంకొన్ని డేస్లో ఒక ట్రిప్ అనేది ప్లాన్ చేసుకున్నాము, ఆ ట్రిప్కి వెళ్దామని కొంచెం షాపింగ్ అనేది చేస్తున్నాను అనమాట. సో ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది ఫ్యూచర్లో చెప్తాను. అండ్ ఈ షాపింగ్ వల్ల if in case మీరు ప్లీజ్ ఏమైనా గెస్ చేస్తే కమెంట్ చేయండి, చూద్దాం అది కరెక్టో కాదో. అండ్ యా, ఈ మధ్య హర ఇంట్రడక్షన్ స్టార్ట్ చేసేసింది, ఇంకా నాకు పోటీకి వచ్చేస్తుంది నా ఛానల్లోనే. సర్లే, వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి, ఎలా ఉంటుందో ఏంటో ఒక లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. And yeah, let's go get into the video.
హరకి ఇంట్లో ఉన్నప్పుడు నిద్ర రాదు, కానీ బయటికి వెళ్తే మాత్రం విభత్సంగా నిద్ర వస్తుంది. అండ్ ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉంటా ఈ వే పాస్ అయినప్పుడు, ఇక్కడ ఈ మధ్య టోర్నమెంట్ ఏదైనా జరుగుతుందేమో, ఎక్కువగా క్రికెట్ అనేది ఆడుతూ ఉన్నారు. మార్నింగ్ అసలు నేను బ్రేక్ఫాస్టే చేయలేదు, అలానే హడావిడిగా వచ్చేసామన్నమాట.
అండ్
ఈ హీట్నెస్లో కార్లో కూర్చోగానే ఇంకా మొత్తం కడుపులో తిప్పేసింది, ఫుల్ వామిటింగ్స్. అందుకనే ఫస్ట్ ఏదైనా తినేద్దామని అనుకున్నాను. అండ్ ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ ఒకటి ఉంది, సో బయట స్ట్రీట్ ఫుడ్ అనమాట. చాలా రోజులైంది తిని కూడా అని ఇంకా నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ పెట్టుకొని తింటున్నాను. హర కూడా తింటదేమో అని చెప్పేసి కొంచెం స్పైసీ తక్కువ చేయమన్నాను అనమాట. అది మాత్రం అసలు ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. బట్ ఎనీవే టేస్ట్ అయితే బాగుంది. ఇంకా మేమైతే తినేసి వెయిట్ చేస్తున్నాం మా వారి కోసం. అండ్ తను వచ్చేసి బిల్ పే చేస్తున్నారనమాట. ఇక్కడ హర ఏం చెప్తుందో తెలుసా? Hi guys, welcome back to my channel Haramma vlogs, please subscribe అంట.
నేను యాక్చువల్లీ వాయిస్ పెడదామని అనుకున్నాను, బట్ ట్రాఫిక్తో చాలా డిస్టర్బెన్స్ ఉంది. సో మీకు షాపింగ్ అని చెప్పాను కదా, సో దగ్గరలో వుడ్ల్యాండ్ నుండే ఇంకా అక్కడికి వెళ్ళాము. యాక్చువల్లీ నేను షాపింగ్ చేయాలని అనుకున్నది ఒక జాకెట్ అండ్ విత్ షూస్ అనమాట. సో ఇక్కడైతే బాగుంటుందని తీసుకొచ్చారు.
నేను
ఇప్పుడు కాదు, లాస్ట్ వన్ వీక్ నుంచి చేస్తూనే ఉన్నాను షాపింగ్, బట్ నాకు కావాల్సింది అయితే ఎక్కడ దొరకట్లేదు. నాకు మంచి hoodie type jacket and also దానికి మ్యాచింగ్ పెయిరప్తో షూస్ కావాలని అనుకున్నాను, బట్ ఒకటి దొరికితే ఒకటి దొరకటం లేదు.
హర
మాత్రం సెట్ చేసేసాను, అన్నీ తీసేసుకున్నాను.
కానీ
కానీ నాదేంటో అక్కడైతే ఇంకా పైన ఫ్లోర్లో అయితే అవైలబుల్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి అన్నారు.
అమ్మాయి
అమ్మయ్య, నాకైతే కావాల్సింది ఇదే, ఇదే దొరికిందనమాట. బట్ ఇందులో వైట్ కలర్ కావాలని అనుకున్నాను, వైట్ కలర్లో కూడా అవైలబుల్ ఉంది మేడం, ఒక్కసారి చూడండి అని చూపించారు. బట్ ఎందుకో ఈ కలర్ కూడా బాగుంది, కానీ వైట్ ఉంటే ఇంకా బాగుంటుంది, సరే చూపించండి అన్నాను. అండ్ యా ఫైనల్లీ నాకు దొరికేసింది. ఫుల్ ఖుషి అయిపోయాను. ఆ సంతోషం కొంచెం సేపు కూడా లేదు. యాక్చువల్లీ అందులో సైజెస్ అవైలబుల్ ఉందేమో అనుకున్నాను, కానీ సైజ్ అనేది అవైలబుల్ లేదంట. ఇదేమో కింద అలిగి కూర్చుంది. ఇంకా మా వారైతే సేమ్ వుడ్ల్యాండ్ లోనే మైసూర్లో ఏదైనా స్టోర్ ఉంటే చెప్పండి అని చెప్పారు.
ఇంకా సో
ఇంకా mall of Mysore and some places అయితే సజెస్ట్ చేశారు. ఇంకా అక్కడికి వెళ్దామని బయలుదేరాము.
ఇంకా
ఇంకా వెళ్తుంటే ఈ మేకలు చూడండి, వాళ్ళ ఓనర్ ఏమో ఆ మేత తీసుకొని వెళ్తుంటే దాని వెనకాలే పరిగెడుతున్నాయి. నాకైతే ఇంకా మా ఊరు సినారియో గుర్తొచ్చేసింది.
ఇంకా
ఇంకా మేము మాల్ ఆఫ్ మైసూర్ అయితే రీచ్ అయిపోయాము. నాకు ఇక్కడ పార్కింగ్ బాగా నచ్చుతుంది. ఆ కార్ పార్క్ చేసేసి దానికి ఏదో పైన ఫ్లోర్ లో షిఫ్ట్ చేసేస్తున్నట్టు పైకి పంపించేస్తారు.
బా
బాగుంటుంది ఇక్కడ పార్కింగ్. అండ్ ఇది చూడండి, ఎక్కడ ఎలిఫెంట్ కనిపించినా వదలదు, ఎలిఫెంట్ స్వామి ఎలిఫెంట్ స్వామి అని ఆడుతూ ఉంటుంది.
ఇంకా లోపలికి
లోపలికి ఎంటర్ అవ్వంగానే ఇక్కడ శారీస్ అనేవి చాలా బాగున్నాయి, ప్యూర్ సిల్క్ అని చెప్పేసి అన్నారు. సర్లే ఏదైనా తీసుకుందామని అనుకున్నాను, కానీ మళ్ళీ గుర్తొచ్చేసాయి ఇంట్లో అన్ని చీరలు ఉన్నాయి కదా అని. అయినా మన లేడీస్కి ఎన్ని చీరలు ఉన్నా తక్కువే కదా. నేను ఇలా నా పనిలో ఉన్నాను. ఇక్కడ హరమ్మ మాత్రం హరమ్మ పనిలో ఉంది. దానికి ఐస్ క్రీమ్ పిచ్చి ఏంటో కానీ ఈ మధ్య అయితే మరీ ఎక్కువ అయిపోయింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దీనికి ఇంత పిచ్చి ఉంటుందని.
సర్లే
మనమైతే ముందు వచ్చిన పని కానిద్దామని ఇంకా వెళ్ళామన్నమాట. అక్కడ బాటా షోరూమ్ కూడా ఉండే, సో అక్కడ కూడా ట్రై చేస్తే అవైలబుల్ లేదన్నారు. ఒక టూ త్రీ షాప్స్ అయితే తిరిగాము. ఇంకా వేరే ప్లేస్ అంటే ఇంకా అక్కడికి బయలుదేరాము.
అదేంటో గైస్, నీ నాకైతే విండో షాపింగ్ అంటే అస్సలు నచ్చదు. కానీ నేను ఒకటికి రెండు సార్లు తిరిగి తిరిగి మరీ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికి ఆల్రెడీ వుడ్ల్యాండ్కి వెళ్ళాము, అక్కడ దొరకదు. ఇంకొక దగ్గర ఉంటుంది, మాల్ ఆఫ్ మైసూర్లో స్టోర్ ఉంది అంటే అక్కడికి వెళ్ళాము. ఇక్కడికి వచ్చి చూసినా అది కావాల్సింది దొరకలేదు. I hate window shopping. నేను ఇప్పటి వరకు అస్సలు చెయ్యలేదు అండ్ చెయ్యను కూడా. బట్ ప్రెసెంట్ అయితే ఇప్పుడు నేను అదే చేస్తున్నా. ఇది తీసుకోనీకి ఇంకెన్ని రోజులు తిరగాలో నాకు అర్థమైతలేదు. అందుకే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఉంది మా ట్రిప్కి, దానికన్నా ముందు నుంచే తిరుగుతున్నాను. Because కావాల్సింది కావాల్సిన టైంలో నాకు దొరకదు. అందుకని ఇంత ఎర్లీ షాపింగ్ అన్నమాట. బట్ దొరకలేదు. ఇంకొక ప్లేస్ చెప్పారు. ఇప్పుడు అక్కడికైతే వెళ్తున్నాం. చూద్దాం అక్కడన్నా దొరుకుతుందేమో. అరకైతే కొనేసామన్నమాట. ఒక్కసారి మాది కూడా ట్రై చేద్దాము, కొంచెం లేట్ అయినా పర్లేదు అనుకుంటే ఇంకా లేట్ అవుతుంది. సర్లే ఇంకా జల్దీ వెళ్ళి అక్కడ కూడా చూసేద్దాము. ఇక అక్కడ దొరకకపోతే ఇంటికి వెళ్ళిపోతాను. నేనైతే చేయలేను ఇంకా, because already తల బాగా నొస్తుంది ఈ ట్రాఫిక్కి. నేను మాత్రం ఇప్పుడు వచ్చి ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఇక్కడికి వచ్చి. ఇంత ట్రాఫిక్ అయితే నేను అస్సలు చూడలే మైసూర్లో. బాబోయ్, నేను నాకు క్లియర్గా మీకు చూపించడానికి అవుతలేదు, కానీ మస్తు ట్రాఫిక్ ఉంది. చాలా జల్దీ వెళ్ళిపోయే వాళ్ళం. Twenty minutes journey forty minutes అవుతుందన్నమాట. సో చూద్దాం, అక్కడ కానీ దొరకకపోతే ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఆన్లైన్లోనే చూసుకుందాము. చూద్దాం, వెళ్దాం రండి ఇంకా.
ఇంకా నాకు మైసూర్లోనే నచ్చే వ్యూ అంటే ఈ జట్కా సవారీ. ఈ జట్కా సవారీ మాత్రం మన మైసూర్ ప్యాలెస్ ముందైతే మస్తు కనిపిస్తాయి. మీరు మైసూర్లో ఎన్ని చోట్ల తిరిగినా, ఏ దిక్కుకెళ్ళినా నాలుగు దిక్కులా కవర్ చేసేది ఒకటే ఒక ప్లేస్, అది మైసూర్ ప్యాలెస్. సో మీరు ఎటు నుంచి వచ్చినా మీరు మాత్రం ఈ మైసూర్ ప్యాలెస్ని క్రాస్ అయ్యి వెళ్ళాల్సిందే. అండ్ వ్యూ కూడా అంతే బాగుంటుంది, విత్ లైటింగ్స్తో ఈవినింగ్ టైంలో చాలా బాగుంటుంది ప్యాలెస్ లుక్ అనేది. నేను మైసూర్లో గత ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్గా ఉంటున్నాను. నేను మాత్రం ఈ మధ్య చూసిన ట్రాఫిక్ అయితే ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడూ చూడలేదు, అంత ట్రాఫిక్ ఉంది.
అండ్
మేము రావాల్సిన ప్లేస్ వచ్చేసి అర్సూర్ రోడ్. ఈ రోడ్లో పార్కింగ్ దొరకడమే భాగ్యం, అంత ఫుల్ రష్ ఉంటుంది. మాకైతే ఏదో పార్కింగ్ దొరికింది లేండి. చూసారా, ఈ కొనాక్ నుంచి ఆ కొనాక్ వరకు ఫుల్ పార్కింగ్. ఇటు సైడ్ ఏమో టూ వీలర్స్, ఇటు సైడ్ ఏమో ఫోర్ వీలర్స్ ఫుల్ కవర్ అయిపోయాయి. సో ఇప్పుడు మనం వచ్చేసి మధ్యలో పార్క్ చేసేసాము వెహికల్. మనం ఇప్పుడు వుడ్లాండ్ ఎక్కడుందో వెతకాలి, రండి వెళ్దాము. అటు ఇటు కాకుండా మధ్యలో పార్క్ చేసేసాము, అక్కడ దొరికిందని.
అటు
ఇప్పుడు అటు ఇటు రెండు చోట్ల తిరగాల్సి వస్తుంది. అండ్ వుడ్లాండ్ అయితే ఫైండ్ అవుట్ చేసేసాము.
ఇక్కడ
ఇక్కడ కూడా అడిగితే వాళ్ళు అన్నారు, ఆ మేడం అవైలబుల్ ఉంది అని చెప్పేసి. ఇక్కడ మాత్రం అంత ఎగ్జైట్ అవ్వలేదు, because నాకు ఎందుకో కొడుతుంది ఇక్కడ కూడా దొరకదు అని చెప్పేసి. బట్ చూద్దామని పై స్టేర్కి వెళ్ళి చూస్తే వాళ్ళు చెప్పినట్టే వైట్ కలర్లో ఉంది, కానీ మనకు కావాల్సింది మాత్రం అక్కడ లేదు.
నేనేమో ఇంకా
ఇంకా డిసైడ్ అయిపోయా, నాకు నచ్చింది కావాలంటే అది దొరకట్లేదు కదా, సో దొరికిందే తీసుకుందాము. ఇంకా వేరే కలర్స్ ఏదైనా అవైలబుల్ ఉంటే తీసుకుంటాను, ఇంకా వైట్ వైట్ అని వైట్ వెనక పడదలుచుకోలేదు.
అని ఇంకా
ఇంకా దగ్గరలోనే ఇంకొక స్టోర్ ఉంది అంటే ఇంకా అక్కడికి బయలుదేరామన్నమాట. అలా వెళ్తుంటే రోడ్ సైడ్ మీద మెహందీ అనేది పెడుతున్నారు. నాకు మెహందీ అంటే ఎంత పిచ్చి అంటే నా కాలేజ్ డేస్లలో రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉండేదాన్ని.
నేను
బట్ ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా హరా వచ్చినప్పటి నుంచి అయితే మెహందీ పెట్టుకోవడమే కరువు అయిపోయింది. Because అది పెట్టుకోనివ్వదు అండ్ దానికి పెట్టనివ్వదు. దానికి మెహందీ పెట్టనులే, గోరింటాకు అలా పెడతానన్నమాట అప్పుడప్పుడు అది పడుకున్న తర్వాత. ఇంకా వేరే స్టోర్ దగ్గరికి వెళ్తున్నాం అన్నాం కదా, అక్కడికి వచ్చి చూస్తేనేమో సైజెస్ అనేది అవైలబిలిటీ లేదు అన్నారు. ప్లస్ ఇది సీజన్ కాదు కదా, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ ఉంది అన్నారు. సరే నాకు ఎలాగో దొరకటం లేదు కదా, అట్లీస్ట్ నువ్వన్నా తీసుకో అని చెప్పేసి మా వారికి చెప్తే, లేదు ఫస్ట్ నువ్వు తీసుకో తర్వాత నేను తీసుకుంటాను అని చెప్పేసి పట్టుబట్టి ఆయన తీసుకోవట్లేదు, నాకు దొరకటం లేదు. సో ఇంకా షూస్ అన్నా తీసుకుందామని షూస్ దగ్గరకు వస్తేనేమో ఒక ప్యాటర్న్ లో ఒకటే కలర్, ఒక కలర్ లో నో డిఫరెంట్ అదర్ ప్యాటర్న్స్ అన్నారు. ఫ్యూచర్ ట్రిప్ కోసం ఇప్పటి నుంచి వెతుకుతుంటేనే దొరకటం కష్టమైంది, ఇంకా ఆన్ the spot లో ఎలా దొరుకుతాయి?
సో గైస్, మొత్తానికైతే షాపింగ్ అని వచ్చినాం. ఆ షాపింగ్ కాస్త బిస్కెట్ అయిపోయింది. ఆ, నిజం చెప్తున్నాను, నే నాకైతే విండో షాపింగ్ అంటే అస్సలు ఇష్టం లేదు. బట్ ఫైనల్లీ ఈ రోజు విండో షాపింగే జరిగింది. నేనంటూ వెళ్తానా, నచ్చింది పిక్ చేసుకుంటానా, మళ్ళీ వచ్చేసిందా, అంతే ఉంటుంది తప్ప అది అది కావాలా ఇది కావాలా ఇది బాగుంది అది బాగుంది అని అస్సలు చూడను. నచ్చింది తీసుకొని వచ్చేస్తాను. సో ఎందుకు ఆన్లైన్లో బుక్ చేసుకొని మళ్ళీ ఇబ్బంది పడే కంటే లైవ్ స్టోర్కి వెళ్ళి తీసుకుందామని చెప్పేసి వచ్చామన్నమాట. కానీ స్టోర్లో దగ్గర అయితే ఒక దగ్గర అవైలబుల్ ఉంది అని చెప్పేసి అన్నారు. అక్కడ నుంచి అక్కడికి వెళ్ళాము, ఇంకో ప్లేస్ అన్నారు. ఇట్లా త్రీ ఫోర్ ప్లేసెస్ అయితే తిరిగామన్నమాట. బట్ కావాల్సిన జాకెట్ అయితే దొరకలేదు. యా, మేమైతే ఒక జాకెట్ కోసమే తిరిగాము, అది దొరకలేదు. అండ్ సో ఇప్పుడైతే అంతా తిరిగేసినాం, దొరకలేదు కాబట్టి ఇంకా ఆన్లైన్లో బుక్ చేసుకుందామని అనుకున్నాము. ప్రెసెంట్ అయితే జ్యూస్ తాగుదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇదిగో మా వాడు జ్యూస్ తెచ్చిచ్చారు. ఇంకా ఇది తాగేసి మేము ఇంటికి వెళ్ళిపోతాం. ఇదే ఈ shopping vlog, window shopping vlog. And yeah, మీకు నచ్చితే please do like, share and subscribe my channel. And ఇంతకు ముందు ఏదైనా తప్పుగా మాట్లాడుంటే అండ్ I'm sorry. <laughs> Yeah, ఇంకా చేద్దాం, వీడియోస్ అయితే చేద్దాం, చేస్తూ ఉంటాను. బట్ అప్పట్లా కాకుండా అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. I try my level best, as much as possible నేను ట్రై చేస్తాను పెట్టనీకి, వీడియోస్ అప్లోడ్ చేయనీకి. And thanks a lot for your support. నిజంగా చాలా బాగా సపోర్ట్ చేస్తారు నాకు. అండ్ అండ్ ఇంకా ఈ వీడియో నేను ఇక్కడి దాకా ఎండ్ చేసేస్తున్నాను. అండ్ వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. And thank you so much for watching. Bye.
Bye.